Hi friends, welcome to MR Tailors. ఈ వీడియోలో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చేసి చూపిస్తానండి. లైనింగ్ బ్లౌజ్ అంటే ఇవి రెండు లైనింగ్స్ అనేది నేను ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సైజు బ్లౌజు చూడండి, పైన ఒక బ్లాక్ కలరు, కింద ఇంకొక కలరు, రెండు కలర్లు అనేది పెట్టి కట్ చేస్తున్నాను. ఒకేసారి వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి రెండు ఒకే సైజువి. ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ అయితే వేసుకోవాలి. కింద అనేది ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉందనుకోండి, దాన్ని మాత్రం కట్ చేసేసుకోండి. మనకు క్రాస్ అది లేకుండా నీట్గా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం మార్జిన్ లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సైజు బ్లౌజ్ అనేది తీసుకోండి. ఇది చాలా అంటే చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి. చిన్న సైజు బ్లౌజ్ని కూడా మనము ఏ విధంగా కట్ చేసుకోవాలని కూడా మీకు క్లియర్గా అనేది చెప్తాను. బ్లౌజ్ భుజం దగ్గర మళ్ళీ వెనకాల బ్యాక్ పార్ట్ దగ్గర పట్టుకొని ఈ విధంగా పొడవు మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పొడవు అనేది ఇలా పొడవు ఎంత ఉందో అంత వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత టోటల్గా ఎంత లెంత్ ఉందనేది ఖర్చుతో కలుపుకొని ఇలా ఓపెన్ వైపు కూడా ఇంకొక మార్కింగ్ అనేది పెట్టేసుకొని మనం ఈ విధంగా మనం స్కేల్తోనైతే లైన్ అయితే వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకుంటే మనకు హెచ్చు తగ్గులు అవి లేకుండా సమానంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క నడుము లూజ్ అనేది చూసుకుందాము. బ్లౌజ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తానండి. చూడండి, ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా మనము నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలా కాజా పట్టీని అనేది కొలవద్దు, అక్కడ వరకు 22 ఇంచులు ఉంది. చిన్న సైజ్ అని చెప్పాను కదా, నడుము లూజ్ అనేది 22 ఇంచులు ఉంది. చాలా అంటే చాలా బక్కగా ఉంటారు వీళ్ళు, సన్నగా. దీన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. మీకు నడుము లూజ్లో ఎంత వస్తుందో దాన్ని 4 భాగాలుగా చేసుకొని మార్కింగ్ అనేది వేసుకొని 1 ఇంచు డాట్ కోసం వేసుకోవాలి. అలాగే ఇంచున్నర లేదా 2 ఇంచులు ఎంత పెట్టుకుంటాం సైడ్ ఖర్చు కోసం అనేది అది మన ఇష్టము. ఇలా ఈ విధంగా ఖర్చు కోసం పెట్టేసిన తర్వాత ఇప్పుడు చంక కింద భాగం నుంచి ఉక్సు పట్టి సైడుకి ఇలా చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. 7.5 అనేది వచ్చింది. ఈ 7.5ని ఇక్కడ మనం మార్కింగ్ అయితే వేయాలి. నడుము లూజు కంటే ఒక 1 ఇంచ్ కలుపుకున్నా మనకు సన్నగా ఉన్న వాళ్ళకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. కానీ ఇక్కడ కొంచెం నడుము అనేది చాలా సన్నగా ఉంది వీళ్ళకి, కాబట్టి నేను చెస్ట్ లూజ్ కూడా వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకున్నాను. నెక్ వచ్చేసి పావుతక్కువ 2 ఇంచులు అనేది పెట్టుకున్న తర్వాత షోల్డర్ ఎంత ఉందనేది వాళ్ళ సైజు బ్లౌజ్ ప్రకారము నెక్ వైపుకు ఒక పావు ఇంచు వదిలేయండి. అటువైపుకు షోల్డర్ కుట్టు ఎంత ఉందో అంత పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ కోసం పెట్టేసుకోండి. టోటల్గా ఇక్కడ పావుతక్కువ 5 ఇంచులు అనేది వచ్చింది. అదే పావుతక్కువ 5 ఇంచుల్ని మనం కింద కూడా మార్కింగ్ వేసుకున్నాక ఇక్కడ చంక డౌన్ కూడా ఒక 5 ఇంచులు అయితే తీసుకుందామండి. 5 ఇంచులు అనేది చిన్న సైజే కాబట్టి సరిపోతుంది.
ఇలా 5 ఇంచులు మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఎల్ షేప్లో లైన్ వేసి ఇక్కడ మిడిల్లో ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇక్కడ చిన్న సైజే కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది చంక రౌండ్ అనేది తీస్తున్నానండి. ఇంచు 1.25 అలా కూడా తీసుకోవచ్చు. చిన్న సైజే కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది సరిపోతుంది. చూడండి, 1 ఇంచ్ అనేది తీసుకున్నాను చంక రౌండ్ కోసము. ఇలా 1 ఇంచ్ తీసుకున్న తర్వాత మనం చంక రౌండ్ గీసేసుకోవాలి చెస్ట్ లూజ్ వరకు. గీసిన తర్వాత ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ అనేది మార్కింగ్ వేస్తున్నాను. నెక్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకొని పైకి అనేది ఒక పావు ఇంచు పైకి వేసేసుకోండి. వేసిన తర్వాత ఇక్కడ మీకు నెక్ వెడల్పు అంటే వాళ్ళ సైజ్ బ్లౌజ్ని బట్టి వేసుకోవాలండి. అంటే డీప్గా తొడుగుతారా నార్మల్గా అనేది డీప్గానే తొడుగుతారు కాబట్టి ఇక్కడ నేను 2.5 అనేది నెక్ డీప్ అనేది ఇచ్చాను. దీంట్లో మనం బాక్స్ లాగా గీసుకొని లైన్ అయితే వేసేసుకోవాలి రౌండ్గా. మనం మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చంక రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అనేది అయితే చెక్ చేయలేదండి, ఎందుకంటే సరిపోతుంది. చూడండి, మళ్ళీ మీకు ఒకసారి అనేది చూపిస్తాను. చిన్న సైజే కాబట్టి 5 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది వీళ్ళకి. చూడండి, ఇక్కడ ఎంత వచ్చింది, 6.5 అనేది వచ్చింది. కింద లైన్ దగ్గర నుంచి ఇలా ఈ విధంగా చూసుకుంటే చూడండి ఇక్కడ కూడా కరెక్ట్గానే సరిపోయింది. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, ఒకసారి అయితే చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ పాయింట్ దగ్గర ఇలా ఒక టక్స్ అయితే పెట్టేసుకుందాము. నెక్ అనేది తర్వాత కట్ చేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఒక వైపునేమో మనము బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇంకొక వైపునేమో హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ తీసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది మిగిలిన మిడిల్ పార్ట్లో తీసేసుకోవాలి. ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఇలా మనము ఒక బ్లౌజ్ ఉంటే ఈ విధంగా వేసేసుకొని ఏమన్నా ఎడ్జెస్ ఏమన్నా ఉన్నాయనుకోండి ఈ విధంగా అయితే మనం లైన్స్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మాత్రం నేను 2 ఉన్నాయి కాబట్టి వీటిని ఇప్పుడు నేను విడదీస్తాను. అంటే ఒకదానిపైన ఒకటైతే వేసుకుంటాను. ఇలా మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ అయితే వేసేసుకోవాలి. నార్మల్గా మీరు ఒక్క బ్లౌజ్ కట్ చేస్తున్నట్టయితే ఈ విధంగా అయితే వేసుకోండి. ఇక్కడ నేను 2 కట్ చేస్తున్నాను కాబట్టి హ్యాండ్స్ అనేది మనము దేనికి అది ఒకదానిపైన ఒకటి వేసుకుంటేనే బెటరు, లేదంటే కొంచెం కొలత అనేది ఎక్కువ తక్కువ అయిపోతుంది. అన్నీ ఒకేసారి అంటే అదే ఫోల్డింగ్ పెడితే మనకు క్లాత్ అనేది తగ్గుతుందనమాట, ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది. కాబట్టి దేనికి అదైతే వేసుకోవాలి. మనం ఇలా 2 బ్లౌజులు 3 బ్లౌజులు అనేది కట్ చేసుకున్నప్పుడు వేసుకున్న తర్వాత ఇక్కడ కింద బ్లౌజ్కి నేను ఎమ్మింగ్ వేస్తాను, పైన బ్లౌజ్కి ఏమో పైపింగ్ వేస్తాను. కాబట్టి పై దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటే సరిపోతుంది. కింద మీరు ఎమ్మింగ్ వేయాలి అనుకుంటున్నాను కాబట్టి నేను దానికి ఇంచున్నర అనేది ఎగస్ట్రాగా పెట్టేసుకున్నాను.
ఒకటేనండి ఈజీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు తిరిగేసిన పైపింగ్ వేసిన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. మీరు ఎమ్మింగ్ చేయాలి అనుకుంటే ఒక ఇంచు పావు ఇంచున్నర అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ కింద మార్కింగ్ దగ్గర నుంచి పొడవు ఎంత కావాలో అంత మార్కింగ్ వేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్నాక టోటల్ మార్కింగ్ అనేది ఇక్కడ ఎంత వచ్చిందో మనకు చూడండి, ఇటువైపు ఎంత వచ్చిందో అవతల వైపున అంతే అయితే గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇలా లైన్ అయితే వేసేసుకొని ఇక్కడ మనము చంక డౌన్ అనేది తీసుకోవాలి. చంక డౌన్ అనేది 3 ఇంచుల కంటే ఒక కొంచెం అయితే ఒక గీత అయితే తక్కువనే తీసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా. మీరు నార్మల్గా చిన్న సైజ్ అయితే ఒక 3 ఇంచులు అయితే తీసుకుంటే సరిపోతుంది చంక డౌన్ అనేది. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది మనకు అంటే చంక రౌండ్ లూజ్ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ అయితే ఇక్కడ లూజు చంక లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. బ్లౌజ్కి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ కింద కూడా చూడండి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత వేసుకొని మనం బ్లౌజ్కి ఖర్చు ఎంత పెట్టామో ఇక్కడ కూడా ఖర్చు అంతే పెట్టుకొని ఇలా లైన్స్ అయితే వేసేసుకోవాలి. నార్మల్ హ్యాండ్ అయితే ఈ విధంగా ఇక్కడ నేను ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రాగా అయితే పెట్టేసుకొని లైన్ అయితే పఫ్ స్లీవ్స్ అయితే కట్ చేస్తున్నాను. పఫ్ స్లీవ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పైన ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రాగా తీసుకొని బాక్స్ లాగా గీసి దాంట్లో మనము ఇలా హ్యాండ్ కర్వ్ అయితే తీసేసుకొని ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మీరు నార్మల్ హ్యాండ్స్ అయితే నేను ఫస్ట్ మార్కింగ్ వేసాను కదా అలా వేసుకొని కట్ చేసేసుకోండి. పఫ్ స్లీవ్స్ పెట్టుకున్నట్టయితే ఇక్కడ నేను పెట్టినట్టుగా పెట్టేసి కట్ చేసేసుకోండి. ఇంతేనండి. భుజం దగ్గర కూడా టక్స్ అయితే ఇచ్చేసుకోండి. ఇక్కడ నేను ఎంత ఎక్స్ట్రా పెట్టానో అక్కడ ఒక టక్స్ అయితే పెట్టేసుకున్నాను. అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేది పెడతాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసము ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడైనా సరే మన వైపుకు ఉండాలి ఓపెన్స్ అనేది, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా రెండు క్లాత్లని ఇక్కడ నేను సమానంగా అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ని ఇక్కడ నేను మడుపుతున్నట్టుగా 2 ఇంచులు అయితే బ్యాక్ పార్ట్ని మడిపేయండి. ఇలా 2 ఇంచుల బ్యాక్ పార్ట్ని మడిపేసిన తర్వాత చూడండి ఇలా 2 ఇంచులు మడుపుకొని స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. ఇక్కడ నేను క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేశాను బ్యాక్ పార్ట్ని. పెట్టిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మనము మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇలా చంక వైపున నెక్ వైపున మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చంక రౌండ్ తిరిగే ప్లేస్లో అలాగే చెస్ట్ లూజ్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క లెంత్ అనేది మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ లెంత్ చూడాల్సిన అవసరం లేదండి. చెస్ట్ పాయింట్ అంటే ఫ్రంట్ లెంత్ అనేది ఇక్కడ వీళ్ళ కరెక్ట్గానే సరిపోయింది. ఒకవేళ కొంచెం పెద్ద సైజ్ బ్లౌజులు అయితే మనకు కరెక్ట్ మీరు ఖచ్చితంగా అయితే చూసుకోవాలి లెంత్ అనేది. ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ వేస్తున్నాను. కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టేయాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్ దగ్గర షోల్డర్ కుట్టు వచ్చేలాగా పెట్టేసి ఇలా ఈ విధంగా రౌండ్గా ఎంత ఉందో అంత పెట్టి ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకోవాలి. ఇక్కడ నెక్ కోసం నేను ఇక్కడ 2 ఇంచులు అయితే మార్కింగ్ వేశాను. 2 ఇంచులు మార్కింగ్ వేసి ఈ విధంగా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత దీంట్లో మనము రౌండ్గా గీసేసుకోవాలి. కొంచెం ఇలా లోపలికి వచ్చేలాగా గీసుకోండి, రౌండ్గా వస్తుంది మనకు నెక్ అనేది. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ ఉక్స్ కాజా పట్టి వైపున పై వైపుకు ఇంచున్నర, ఇక్కడ 2.25 ఇంచులు అయితే పెడుతున్నాను మెయిన్ డాట్ కోసము. మెయిన్ డాట్ వచ్చేసి 2 ఇంచులు పెట్టేసుకోవచ్చు, చిన్న సైజే కాబట్టి. సైడ్కు ఒక హాఫ్ ఇంచు పైకి. మీరు నార్మల్గా బ్లౌజ్ కొంచెం పెద్ద సైజ్ అయితే మీరు ఫ్రంట్ పొడవు అనేది మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా మీరు మార్కింగ్ అయితే వేసేసుకోవాలి ఫ్రంట్ పార్టు. మీరు ఒకవేళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజ్ ఎక్కువ ఉన్నట్టయితే ఫ్రంట్ వాళ్లకు భుజం దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు చూసుకొని దానికి కట్స్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఫ్రంట్ పొడవు అనేది కట్ చేసేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మనం డాట్స్ కోసం టక్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంత తీసుకుంటే సరిపోతుంది క్రాస్ బెల్ట్ వెడల్పు అనేది. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఉక్స్ కాజా పట్టి వైపున ఒక 3.5 ఇంచులు అయితే తీసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు ఒక 3 ఇంచులు తీసుకోండి. మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో 2.5 ఇంచులు తీసుకుంటే మనకు సరిపోతుంది. ఏ సైజుకైనా ఇంతే తీసుకోవచ్చు. ఈ చిన్న సైజు కాబట్టి ఒక 3.25 తీసుకున్నా సరిపోతుంది ఉక్స్ కాజా పట్టి వైపున. ఇలా ఈ విధంగా తీసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుంటే మనకు క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి. ఈ విధంగా మీరు బ్లౌజ్ అనేది ఈజీగా అయితే కట్ చేసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే నా మెథడ్ అనేది ఫాలో అవుతూ మీరు బ్లౌజ్ కట్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఎలాంటి డౌట్ అనేది అక్కర్లేదు. మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.